అన్నిటికంటే ముఖ్యమైనది వీటితో పాటు 4 C's పాటు ఇవి ఇంపార్టెంట్. ఎంతకంటే ముఖ్యమైనది అడాప్టబిలిటీ. అడాప్టబిలిటీ అంటే ఏంటి? ఎలాంటి పరిస్థితులకైనా సర్దుకోగలగాలి. ఇప్పుడు ఇండియాలో ఉన్నాడు, బీటెక్ చదువుకున్నాడు. బీటెక్ చదువుకున్నంత వరకు ఇంటి దగ్గర ఉండి చదువుకున్నాడు. అమ్మ నాన్న అన్నీ చూసుకున్నారు, చక్కబెట్టుకున్నారు. తనకు కావాల్సిన తిండి ఏ టైంలో కావాలంటే ఆ టైంలో లేచాడు, ఏ టైంలో కావాలంటే ఆ టైంలో తిన్నాడు, బాగా చదువుకున్నాడు. చదువుకొని విదేశాలకు వెళ్ళాడు ఉద్యోగానికో లేకపోతే అడ్వాన్స్డ్ స్టడీస్ కోసం. వెళ్ళాక ఇండియాలో ఉన్నట్టు ఉండాలంటే సాధ్యం కాదు. అక్కడికి వెళ్ళి పని చేయాలి అంటే తన ఇష్టం వచ్చినట్లు లేవడానికి కుదరదు. అక్కడ ఉన్న ముఖ్యంగా adaptability, first adaptability to climate, అక్కడ ఉండే వాతావరణ పరిస్థితులకు అలవాటు పడాలి. అక్కడ చట్టాలను తెలుసుకోవాలి. మన చట్టాలు మనకి ఇంటర్నలైజ్ అవుతాయి మన తల్లిదండ్రులు చెప్పడం ద్వారా. వీటిలో ప్రత్యేకించి చట్టాల గురించి చదువుకోవాల్సిన అవసరం లేదు. ఆ దేశాల చట్టాలు ఎలా ఉంటాయి? ఫర్ ఎగ్జాంపుల్, మనం లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ చేస్తాం, వాళ్ళు రైట్ హ్యాండ్లో డ్రైవ్ చేస్తారు. ఇలాంటివన్నీ తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోవడంతో పాటు ఆ దేశ పరిస్థితులకి అలవాటు పడాలి. అక్కడ పని చేయాలి, ఆ పని పరిస్థితులకి అలవాటు పడాలి. ఇక్కడ ఈయన హీరో, ఇంట్లో ఇంతవరకు పనికి వెళ్ళలేదు కాబట్టి ఇక్కడ యజమాని ఎవరు లేరు, ఒక్కడే వేరే యజమాని దగ్గర పని చేయాల్సి వస్తుంది. ఏం పని చేయాలో తెలియదు, ఏ పని చేయాల్సిన అవసరం వస్తుందో తెలియదు. మెక్డొనాల్డ్స్లో పని చేయొచ్చు, పెట్రోల్ బంక్లో పని చేయొచ్చు, ఇళ్లల్లో కూడా పని చేస్తున్నామని కొంతమంది పిల్లలు చెబుతున్నారు. ఏమైనా అక్కడ తల ఉంచి పని చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. అలా నేను చేయలేను అంటే అక్కడి నుంచి తిరిగి వచ్చేయడం తప్ప వేరే మార్గం లేదు. మీరు నెలకి ఒక 50-60 వేలు ఎలా పంపించగలుగుతారు అక్కడ మెయింటెనెన్స్ నుంచి? అక్కడ 5,000 రూపాయలు అతను సంపాదించుకోగలిగితే అతను జీవిస్తాడు. మీరు ఇక్కడి నుంచి పంపించాలంటే లక్షల్లో పంపించాల్సి వస్తుంది. కాబట్టి అడాప్టబిలిటీ అనేది ఎలాంటి పరిస్థితుల్లోనైనా జీవించగలరు. ముఖ్యంగా చూడండి, మనకి అడాప్టబిలిటీ గురించి చెప్పుకోవాలంటే జంతువులు మనతో పోలిస్తే అవి మంచి అడాప్టబిలిటీ కలిగి ఉంటాయి. ధ్రువ ప్రాంతాల్లో ఉండే పక్షులు ఉంటాయి. అక్కడ శీతాకాలం రాగానే అవి ఒక 15,000 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువానికి, మనం కూడా ఈ సీజన్లో చూస్తాం. ఈ పెలికాన్స్ అని ఇలాంటి సైబీరియా నుంచి ఉత్తర ధ్రువం నుంచి ఎగురుకుంటూ వస్తాయి. ఇక్కడ గుడ్లు పెడతాయి, మళ్ళీ పిల్లలు తీసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం అయిపోతాయి. అక్కడే ఉండే జంతువులు ఎగరలేవు కాబట్టి హైబర్నేషన్ అంటారు. శీతాకాలపు నిద్రలోకి వెళ్ళిపోతాయి. అంటే 6 నెలల పాటు తిండి లేకుండా కూడా బతకగలిగే పరిస్థితికి అవి వస్తాయి. మరి అలాగే మనకి సియాచిన్ గ్లేసియర్లో పనిచేసే సైనికులు ఉంటారు. మనకి కొంచెం శీతాకాలం చలి ఉంటేనే చాలా కప్పుకుంటాం. వాళ్ళు పాపం -60 డిగ్రీల 65 డిగ్రీల ఉష్ణోగ్రతలో వాళ్ళు పనిచేయాలి. 6 నెలల పాటు వాళ్ళు అక్కడ డ్యూటీ చేస్తే 6 నెలలు స్నానం చేయడానికి ఉండదు అక్కడ. అంటే మనల్ని కాపాడడానికి ఎంతమంది పనిచేస్తున్నారో కూడా చూడండి. ఒక్కొక్కసారి మనం పని చేయడానికి ఇది ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది. 6 నెలల పాటు వాళ్ళు స్నానం చేయరు. 6 నెలల తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళ బట్టలు కాల్చేస్తారు.
వాళ్ళని మళ్ళీ చెకప్ పంపించాలి, వాళ్ళు ఈ పరిస్థితులకు అలవాటు పడాలి. ఎంత కఠినమైన పరిస్థితుల్లో పనిచేస్తున్నారు. నేను సియాచిన్ గ్లాసియర్లో పనిచేయను, నేను ఢిల్లీలో అయితేనే ఆర్మీ ఉద్యోగం చేస్తానంటే కుదరదు. నువ్వు ఆర్మీ ఉద్యోగం చేయాలంటే దేశంలో ఏ ప్రాంతంలోనే వెళ్ళాలి. మొన్న చూశారు కదా, మురళీ నాయక్ నాసిక్లో ఉద్యోగం చేసేవాడు. నాసిక్లో విపరీతమైన ఎండలు ఉంటాయి, మనకంటే ఎక్కువ ఉంటాయి. సడన్గా ఎక్కడికి పంపించారు? బార్డర్కి పంపించారు, కాశ్మీరు బార్డర్కి పంపించారు. ఆ కాశ్మీర్ బార్డర్కి పంపిస్తే అక్కడ ఆ చలికి తట్టుకోవాలి, అక్కడ యుద్ధం చేయాలి. ఇలాంటి దేనికైనా సిద్ధపడేటటువంటి వాళ్ళు మాత్రమే. అదే అంటాడు Darwin, struggle for existence, survival of the fittest. నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాం. ఆ పోరాటంలో ఎవరైతే విజేతలు అవుతారో వాళ్ళే నిలబడతారు. డైనోసార్స్ ఎందుకు నిలబడలేకపోయాయి? అత్యంత బలమైన జంతువులేగా, తిండి లేక చచ్చిపోయాయి. కాబట్టి ఈ జీవన పోరాటంలో విజేతలైన వాళ్ళే నిలబడగలుగుతారంటే నువ్వు ప్రతిదానికి అడాప్ట్ కాగలగాలి. జంతువుల్లో ఈ పరిణామం అంతా ఎలా సాధ్యమైంది? నేను ఇదే తింటానో ఇది తప్ప వేరే తిన్నాను జంతువులన్నీ చచ్చిపోయాయి. నేను ఏది దొరికితే అది తింటానన్న జంతువులన్నీ మారుతూ వచ్చి మనుషులుగా మనం తెలివైన జంతువులుగా మారాయి. మన ఆహార అలవాట్లలో మార్పులే మనల్ని ఇంత మేధావులుగా తయారు చేసి, నేను ఉన్న చోటే ఉంటాను. మన వాళ్ళు అందరూ చెప్తారు, ఒరే ఈ ఊరు వదిలితే తప్ప వీడు బాగుపడ్డరా అంటారు. అందరూ అంటారు, కాకినాడ వాడు విశాఖపట్నం వెళ్ళాలి, విశాఖపట్నం వాడు కాకినాడ, కాకినాడ వాడు విశాఖపట్నం వెళ్ళి బాగుపడతాడు, విశాఖపట్నం వాడు కాకినాడ వచ్చి బాగుపడతాడు, రాజస్థాన్ వాడు ఇక్కడికి వచ్చి టీ అమ్ముకొని బాగుపడతాడు. మనం వెళ్ళి అమెరికా వెళ్ళి టీ కాచుకొని టీ షాలో పనిచేసి మనం బాగుపడతాం, అందరూ బాగుపడతారు. సో కంఫర్ట్ జోన్ని వదిలిపెట్టాలి మొట్టమొదటి. Leave your comfort zone. అందుకే అంటాడు, your success starts at the end of your comfort zone. For example, మనం అంతా లైబ్రరీకి వెళ్ళామనుకోండి, మనం అందరం తెలుగు వాళ్ళం కాబట్టి అక్కడ ఒక 20 పత్రికలు ఉన్నాయి. ఇండియన్ ఎక్స్ప్రెస్ ఉంది, హిందూ ఉంది, డెక్కన్ క్రానికల్ ఉంది, ఈనాడు ఉంది, ఆంధ్రజ్యోతి ఉంది. గబగబా ఆయన ఆంధ్రజ్యోతి తీసుకుంటే నేను ఈనాడు తీసుకుంటాను. అందరూ తీసేసుకున్నాక అప్పుడు ఇక తప్పదనుకున్నప్పుడు హిందూనో ఇండియన్, మనందరికీ మంచి ఇంగ్లీష్ వచ్చి గుర్తుపెట్టుకోండి, కానీ కంఫర్ట్ జోన్ అది తీసుకుంటాం. నీకు ఇంగ్లీష్ రావాలంటే ఏం చేయాలి? కంఫర్ట్ జోన్ వదిలిపెట్టు, ఇంగ్లీష్ పేపర్ చదువు. వార్తలు పెట్టగానే మనం ఏం వార్తలు పెడతాం? TV9, ABN Andhra Jyothi, లేకపోతే సాక్షి న్యూస్, తెలుగు న్యూస్ వచ్చేవి పెడతాం. నువ్వు ఇంగ్లీష్ నేర్చుకోవాలి అంటే అవి వదిలిపెట్టు, అవే న్యూస్, అంతకంటే మంచి న్యూస్ నీకు NDTV 24/7లో వస్తాయి, బీబీసీలో వస్తాయి. నీకు ఇంటర్నేషనల్ యాక్సెంట్ రావాలి అంటే బీబీసీ న్యూస్ చూడు, మంచి ఇంగ్లీష్ రావాలంటే NDTV చూడు. కొన్ని కొన్ని అర్థం కావు, అర్థం కాకపోయినా నష్టమే ఉంది. నేను హిందీలో డిగ్రీ చేశాను, కానీ నాకు డిగ్రీ అయిపోయాక కూడా నేనేం సిగ్గుపట్టలేదు, నాకు అంకెలు రాలేదని.
హిందీలో అంకెలు రాలేదు, అవంత ఈజీ కాదు. 121, 22, 23లో ఉండవు. ఎప్పుడు వచ్చింది నాకు? క్రికెట్ కామెంటరీ వినడం ద్వారా వచ్చింది. 64 పరుగుల తర్వాత ఇంకో 4 4 కొడితే బౌండరీ చక్కా అనగానే ఓహో 64 4 కలిపితే 68 అట్సట్ అనేది అలా అని తెలుసు. సో మనకి ఈ కంఫర్ట్ జోన్, తెలుగులో కామెంటరీ చెప్పుంటే నాకు అప్పటికి హిందీ అంకెలు వచ్చి ఉండవు. So leave your comfort zone. Comfort zone వదిలిపెడితే తప్ప రాదు. అడాప్టబిలిటీ అంటే నెక్స్ట్ ప్రాబ్లమ్ సాల్వింగ్. సమస్య వస్తే సమస్య సాధన నైపుణ్యాలు విద్యార్థులకి నేర్పించాలి. మనం ఇప్పుడు పిల్లలకి మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఇవేం లేవంటే 21st century skills లేవు. ఇవాళ జపాన్ కానీ, లేకపోతే హాంకాంగ్ కానీ, లేకపోతే చైనా కానీ, ఇలాంటి దేశాలు విద్యారంగంలో దూసుకెళ్ళిపోతున్నాయి, చాలా వేగంగా పరిగెత్తుతున్నాయి, మార్పులు తీసుకొస్తున్నాయి. అంటే కారణం ఏంటంటే అక్కడ మనలాగా బట్టి విధానం లేదు. మనకి ఈవేళ కాదు, 1964-66 Sarvepalli Radhakrishna, sorry DS Kothari national education commission నుంచి చెప్తున్నారు ఆ బట్టి విధానం ఆపండు అని. మన విధానం బట్టి విధానాన్ని ప్రోత్సహిస్తూ వస్తుంది. ప్రోత్సహిస్తూ రావడం వల్ల మనలో క్రిటికల్ థింకింగ్ కానీ లేకపోతే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కానీ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ తర్వాత 2005 NCF 2005 వచ్చింది, ఇదే చెప్పింది. 2020 ఎడ్యుకేషన్ కమిషన్ వచ్చింది మనకి కస్తూరి రంగన్ రిపోర్ట్ ఆధారంగా ఇప్పుడు అమలు జరుగుతోంది. మరీ నొక్కి వక్కాణించింది పిల్లల్లో ఈ స్కిల్స్ డెవలప్ చేయండి అని. కానీ మన స్కూల్ సిస్టమ్, ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్స్, నాకు ప్రైవేట్ స్కూల్స్ మీద వ్యతిరేకత ఏం లేదండి, అవి కూడా అవసరమే. ఎందుకంటే నేను గవర్నమెంట్ టీచర్గా ఇది చెప్పకూడదు, కానీ గవర్నమెంట్ స్కూల్స్ అంత భరించే శక్తి కలిగి లేవు. కాబట్టి ఎక్కడో చోట వాళ్ళని రిహాబిలిటేట్ చేయాలి కాబట్టి అవి కూడా ఉండాలి. కానీ వాళ్ళది వ్యాపారం అయితే సరికి ఏమవుతుంది, వ్యాపారంలో ఏం కావాలి, నంబర్స్ స్పీక్ ఫర్ అస్ అంటారు. మీకు 600కు 600 వచ్చాయా, 599 వచ్చిన స్కూల్ నుంచి తీసుకొచ్చి మా పిల్లాడిని మీ స్కూల్లో పడేస్తారు. సో మీ మధ్య పోటీ ఉంది. ఎప్పుడైతే వ్యాపార పోటీ ఉందో, వ్యాపార దృక్పథం ఉందో, తప్పుడు మార్గాల్లోకి వెళ్తాం మనం. ఎలా అయితే సక్సెస్ వస్తుందో అదే. ఇప్పుడు గేమ్ స్పోర్ట్స్ ఉన్నాయి, స్పోర్ట్స్లో విజయం సాధించాలంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, డోపింగ్, ఉత్ప్రేరకాలు కలిగించేటటువంటి మందులు వాడుతున్నారు. సో ఇది ఒక చెడ్డ ధోరణి. ఈ ధోరణి ఎందువల్ల వచ్చింది అంటే మార్కుల్నే మనం విజయంగా భావించడం వల్ల వచ్చింది. సో మన మెజర్మెంట్ మారాలి, మన దృక్పథం మారాలి. విద్యార్థి ఒక గొప్ప విద్యార్థి, ఒక విజేత అని నిర్ణయించడానికి ఇది కాదు. ఎందుకో ఐఐటిలో సీట్ సంపాదించి ఐఐటికి వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటున్నాడు. ఎంత కష్టపడితే మెడిసిన్ సీట్ వస్తుందండి ఈ రోజుల్లో. నీట్లో టాప్ ర్యాంకరు వెళ్ళి ఎయిమ్స్కి వెళ్ళి ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నాడు? స్కిల్స్ నేర్పి ఐఐటిలో మా ఆత్మహత్యలు ఎక్కువగా ఉన్నాయి.
మెడికల్ కాలేజీల్లో ఆత్మహత్యలు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమ ఫెయిల్ అయిందని చచ్చిపోవడం ఏంటంటే నాకు తెలియగలుగుతుంది. లైఫ్ స్కిల్ నేర్పించలేదు నువ్వు. తల్లి తండ్రి నేర్పించాల్సిన ఇవ్వాల్సిన ఎడ్యుకేషన్ ఇప్పించలేదు. ఎంతసేపు నీటికి ఏం కావాలో అదే ఇచ్చావు తప్ప ప్రేమ అనేది అమ్మ దగ్గర బోలెడంత ఉంది, నాన్న దగ్గర బోలెడంత ఉంది, ఈ ప్రపంచం అంతా బోలెడంత ప్రేమ ఉంది. ఎవరో అమ్మాయి ప్రేమ గురించి అబ్బాయో, అబ్బాయి ప్రేమ గురించి అమ్మాయో చచ్చిపోవడం ఏంటని మనం ఎప్పుడు చెప్పాం? చెప్పం. అలా చెప్పకపోవడం వల్ల, అలాంటి లైఫ్ స్కిల్స్ ఇవ్వకపోవడం వల్ల మనం అద్భుతమైనటువంటి హ్యూమన్ రిసోర్సెస్ కోల్పోతున్నాం. నిన్నగాక మొన్న చూడండి, ఢిల్లీలో నోయిడా నుంచి లక్నో కారులో 17 ఏళ్ల అమ్మాయి, 19 ఏళ్ల అమ్మాయి, ఇంకో ఇద్దరు అబ్బాయిలు వేసుకొని కారులో ప్రయాణం మొదలుపెట్టారు. మధ్యలో ఇంకొక అబ్బాయి ఎక్కాడు. వాళ్ళు మధ్యలో మద్యం సేవించారు. మద్యం సేవించి కారులో పెనుగులాట జరిగింది. 19 ఏళ్ల అమ్మాయిని కారులోంచి బయటకు గెంటేశారు, చనిపోయింది గాయాల పాలయ్యి. 17 ఏళ్ల అమ్మాయి మీద ఏమో అత్యాచారం జరిగింది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు. ఇక్కడ బాధపడాల్సింది ఎవరు? ఎవరిని తప్పు పట్టాలి? అమ్మాయి తల్లిదండ్రులను తప్పుపట్టాలి అని పైకి కనపడుతుంది. అబ్బాయి తల్లిదండ్రులను కూడా తప్పుపట్టాలి. విక్టిమ్స్ ఎవరు? ఇద్దరు అమ్మాయిలు కాదు, ముగ్గురు అబ్బాయిలు కూడా విక్టిమ్సే. ఎందుకంటే ఈ దేశానికి వాళ్ళు హ్యూమన్ రిసోర్సెస్. ఈ ఒక అమ్మాయి చనిపోయింది, ఒక అమ్మాయి ఏమో ఇబ్బంది పడింది, ముగ్గురు అబ్బాయిలు జైల్లో ఉంటారుగా వాళ్ళు బతుకున్నంత వరకు. వాళ్ళు సంపద సృష్టి కూడా అయిపోయిందిగా దేశానికి. సో ఇక్కడ ఆ స్కిల్స్ మనం నేర్పించున్నట్టయితే అమ్మాయిల కారెక్కరు, అబ్బాయిలు మద్యం సేవించరు, వాళ్ళు అసలు లాంగ్ డ్రైవ్ అంత దూరం కారులో ప్రయాణించాల్సిన పని లేదు. నోయిడా నుంచి ఢిల్లీ వెళ్ళి ట్రైన్ ఎక్కితే ఒక 5-6 గంటల్లో లక్నోలో ఉంటావు నువ్వు. రాజధాని ఎక్స్ప్రెస్ ఎక్కొచ్చు, నాన్ స్టాప్ కూడా ఉన్నాయి ట్రైన్స్ ఢిల్లీ నుంచి లక్నో వరకు. కార్లో వెళ్ళాల్సిన పనే ఉంది. తల్లిదండ్రులు చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. స్కూలే చెప్తుందా ఇది? నీ మార్కులు 600 మార్కులు వచ్చి ఉండొచ్చు వాళ్ళకు కూడా. ఏంటి ఉపయోగం? ఏం ఉపయోగం లేదు. నా దృష్టిలో ఇది ఎవరు చెప్పింది కాదని కొటేషన్ నేనే. అసలు ఈ ప్రపంచంలో జీవించి ఉండడం కంటే గొప్ప విజయం ఏం లేదు. మొట్టమొదటి మనం జీవించి ఉండాలి. మీకు రాకేష్ జున్జున్వాలా గురించి బాగా చదువుకొని ఉంటారు, ఆయన తెలిసి ఉండొచ్చు. ఆయన చెప్తాడు, my worst investment has been my health అంటాడు. 5,000 రూపాయలతో వ్యాపారం ప్రారంభించి, ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్, షేర్లు కొని వ్యాపారం, 5,000తో వ్యాపారం ప్రారంభించి 50,000 కోట్ల సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఆయన భార్య ఇంకా వ్యాపారం చేస్తున్నారు. 50 ఏళ్ల వయసులో చనిపోయాడు ఆయన. ఆయన చెప్పిన ఒక గొప్ప కొటేషన్, గొప్పవాళ్ళు చనిపోయేటప్పుడు కూడా మంచి సమాజానికి సందేశం ఇచ్చి వెళ్తారనమాట. ఆయన చెప్పాడు, my worst investment has been my health. నేను అన్నిటిలో గొప్ప గొప్ప షేర్లలో మంచి పెట్టుబడులు పెట్టాను, కానీ ఆరోగ్యం అనేటటువంటి ఒక
లేకుంటే అది సంతృప్తి.
పెట్టుబడి అక్కడ పెట్టలేకపోయాను అని చెప్పి. ఆయన ఎంత గొప్ప విజేత అయితే ఉపయోగం ఏంది, ఇప్పుడు ఆయన లేడుగా. అందువల్ల జీవించి ఉండడం అనేది గొప్ప విజయం. అందుకే వీటిని జీవ నైపుణ్యాలు అని అన్నారు. ఎమోషనల్ ఇంటెలిజెన్స్, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ లేకేగా ఐఐటీలకు వెళ్ళి మెడికల్ కాలేజీలకు వెళ్ళి చనిపోతున్నారు. ఎమోషన్స్ తట్టుకోవాలి, నేర్పించాలి తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి. మనం ఏం చేస్తామంటే, మనం చాలా కష్టాలు పడ్డాంగా, మధ్యతరగతి పేరెంట్స్ మనం అందరం ఇలాగే ఆలోచిస్తాం, మనం చాలా కష్టాలు పడ్డాం, మన పిల్లలు ఎలాంటి లోటు లేకుండా పెరగాలి. వాడు పెన్ అడిగితే పెన్ను, పెన్సిల్ అడిగితే పెన్సిల్, చాక్లెట్ అడిగితే చాక్లెట్, బయట ఫుడ్ అడిగితే బయట, ఏది అడిగితే అది, వాళ్ళకు నో అనేది రాకూడదు అనుకుంటారు. వాళ్ళని పరాజితులుగా చూడడానికి మనం ఒప్పుకోం. అసలు మీరందరూ నేర్పించిన దానికంటే వాళ్ళ పరాజయమే వాళ్ళని నేర్పిస్తుంది, లోటే నేర్పిస్తుంది, పేదరికమే నేర్పిస్తుంది, పేదరికమే నేర్పిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితులు ఏంటో, మీ మొదట ఎక్కడ స్టార్ట్ అయ్యారో నాకు తెలియదు. I started my life as a poor man. ఒక పూర్ పేరెంట్స్ బిడ్డగా నేను పెరిగాను. ఎన్ని నేర్చుకున్నానండి. రోజుకి 7-8 కిలోమీటర్లు కాళ్ళకి చెప్పులు లేకుండా స్కూల్కి పరిగెత్తుకెళ్ళాను నేను, బ్యాగ్ భుజాన వేసుకొని. నా కాళ్ళు ఎంత బలపడి ఉంటాయంటారు. కాకినాడలో పుట్టి పక్కన ఉన్నటువంటి పిఆర్జీలోనో గాంధీనగర్ హై స్కూల్లోనో చదువుకున్న వాళ్ళకి గొప్ప ఆస్తి నేను సంపాదించుకున్నాను చెప్పులు లేకుండా. చిరిగిపోయిన చొక్కా వేసుకోవడం నేను ఎప్పుడు అవమానంగా భావించలేదు. ఈ పేదరికం గొప్ప విషయాలు నేర్పిస్తుంది. నువ్వు పేదవాడు కాదు, కానీ పిల్లల్ని పేదవాడిగా పెంచు. ఒక 15 ఏళ్ల పాటు, 20 ఏళ్ల పాటు వాడు బానిసగా బతికేటట్టు చెయ్యి సమాజాన్ని. ఆ తర్వాత వాడు యజమాని అవుతాడు. నువ్వు 20 ఏళ్ల పాటు వాడిని యజమానిగా పెంచావనుకో, వాడు బానిస అవ్వక తప్పదు. వందల కోట్లు, వేల కోట్లు సంపాదించినటువంటి వాళ్ళ పిల్లలు వేళ ఎక్కడ ఉన్నారండి? గొప్ప ధనవంతుల పిల్లలు అందరూ పేదవాళ్ళు అయ్యారు. మా ఊళ్ళో కూడా పేదవాళ్ళమైన మేమంతా ధనవంతులే. కారణం ఏంటంటే మాకు పేదరికం అనే ఒక గొప్ప విద్య నేర్పించింది, మాకు ఎలా బతకాలో నేర్పించింది, రూపాయి ఎలా వస్తుందో నేర్పించింది. సుబ్బయ్య హోటల్ కాకినాడ వస్తే 10 రూపాయల భోజనం ఎందుకులే అని పక్కనే ఆయన అసిస్టెంట్ సుబ్బారావు గారని ఇంకొక ఆయన ఉండేవాడు. కాకినాడలో ఉన్న వాళ్ళకి చాలామంది తెలుసు. 6 రూపాయలకి భోజనం పెట్టి 6 రూపాయలు భోజనం చేసేవాడు. ఒక్కొక్క రోజు ఈ 6 రూపాయలు వేస్ట్ చేసుకోవడం ఎందుకులే, ఇంటికి వెళ్ళిపోయి భోజనం చేద్దామని 6 రూపాయలు పెట్టి విశాలాంధ్రకి వెళ్ళి బుక్స్ కొనుక్కోం. ఎంత ఆస్తి సంపాదించామో చెప్పండి. ఒక 6 రూపాయలు పెట్టి 2-3 పుస్తకాలు వచ్చేవి విశాలాంధ్రలో. ఆ 2-3 పుస్తకాలు కొనుక్కొని మేము ఎంత ఆస్తి సంపాదించాం, ఎంత సంపద పోగేసుకున్నాం చెప్పండి. సో ఇవి ఎవరు నేర్పిస్తారంటే పేదరికం మాత్రమే నేర్పిస్తుంది.
ఇప్పుడు మన పిల్లలకి సుబ్బయ్య హోటల్ భోజనం నచ్చదు, అమ్మాయిని వండిన ఇంటి భోజనం నచ్చదు, బయట పెట్టేటటువంటి ఆర్డర్లు నచ్చుతాయి. వాళ్ళు 4 రంగులు వేస్తారు, 4 కెమికల్స్ కలుపుతారు, ఆకర్షణీయంగా కనబడుతుంది, కాస్త తింటాడు, కాస్త బయట పడేస్తాడు. సో ఇది కాదు కదా మన పిల్లలకి నేర్పించాల్సింది. గ్లోబల్ అవేర్నెస్, ప్రపంచంలో ఏం జరుగుతుందో నువ్వు తెలుసుకోకుండా నీ పిల్లవాడిని విజేతని చెయ్యలేవు. మన వాళ్ళు పిల్లాడు పుట్టగానే English medium LKG, English medium UKG, English medium చదువుకుంటే అమెరికా వెళ్ళి ఉద్యోగం చేసేయచ్చు. అక్కడ ఒక కారు కొనుక్కుంటాడు, ఫోటో తీస్తాడు, మనకు పెడతాడు. మనం కూడా అమ్మాయి అయితే పురుడు పోయడానికో, అబ్బాయి అయితే కోడలు పురుడు పోయడానికో ఒకసారి అమెరికా వెళ్ళి అక్కడ మనం కూడా ఫోటోలు తీయించుకొని స్టేటస్ పెట్టుకోవచ్చు. ఇంతే ఆలోచిస్తున్నాం. కానీ అమెరికాలో ఈవేళ వాళ్ళ డబ్బు పంపించాలన్నా 10 రూపాయలకి 3 రూపాయలు 50 పైసలు అక్కడ కట్, 5 రూపాయలు అన్నాడు, 3 రూపాయలు 50 పైసలు కట్ చేస్తానంటున్నాడు. ఉద్యోగం చేసి ఇక్కడ పంపించాలి. ఉద్యోగాలు లేవు అమెరికాలో. వాళ్ళకే ఉద్యోగాలు లేనప్పుడు బయట వాళ్ళకి ఎలా ఇస్తారండి ఉద్యోగం? మీరే ఒక కంపెనీ పెట్టారు, ఒక పరిశ్రమ పెట్టారు, ఒక మేనేజర్ ఉద్యోగం ఒకటే ఖాళీగా ఉంది. మీ అబ్బాయి MBA చేస్తున్నాడు, మీ అబ్బాయి కొంచెం అంత స్కిల్డ్ కాదు, వేరే ఆయన ఈయన మంచి స్కిల్డ్. చెప్పండి, మీరు ఆయనకి ఇస్తారా ఉద్యోగం, మీ అబ్బాయికి ఇస్తారా? ఆయనకి ఇస్తారు మీరు, ఎందుకంటే మీ వ్యాపారం అభివృద్ధి చెందాలని. మీ అబ్బాయి ఊరుకుంటాడా? మీ ఇతర ఫ్యామిలీ మెంబర్స్, షేర్ హోల్డర్స్ ఊరుకుంటారా? వాళ్ళు వాటర్స్ ఊరుకుంటారా? నువ్వు అమెరికా వాడికి ఉద్యోగం చేయి, స్కిల్ లేకపోతే స్కిల్ డెవలప్ చేయి, నేర్పించు అంటారు. నా భార్య చెప్తుంది, మన అబ్బాయి అంత తెలివైనవాడు కాదు, మేనేజ్ చేయలేడంటే నేర్పించు, ఏం చేస్తావు నువ్వు? వాటర్స్ అడగరా? కాబట్టి ఏ దేశాల వాళ్ళు ఇతర దేశాలకు ఉద్యోగాలు ఇవ్వరండి. మన దేశంలోనే మనం ఉద్యోగాలు క్రియేట్ చేసుకోవాలి, స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. ఈ అవేర్నెస్ లేకుండా నువ్వు ఆస్ట్రేలియా పరిగెట్టి, అమెరికా పరిగెట్టి, యూకే పరిగెట్టి, జర్మనీ పరిగెట్టి, జపాన్ పరిగెట్టి అక్కడ ఉద్యోగాలు లేవని, అక్కడ ఉద్యోగాన్ని తీసేస్తే ఆత్మహత్య చేసుకొని, ఇది కాదు కదా మీకు కావాల్సింది, అది కాదు కదా విజయం అంటే. సివిక్ ఎంగేజ్మెంట్, సొసైటీలో నువ్వు సంలీనం కాకుండా, సొసైటీతో సంబంధం లేకుండా నువ్వు ఎదగడం అనేది సాధ్యం కాదు. కాబట్టి నిరంతరం సొసైటీతో అనుబంధం కలిగి ఉండు, సమాజంలో ఏం జరుగుతుందో చూసుకో, సమాజంతో కలిసి పెరుగు, సమాజం కోసం పెరుగు, సమాజంతో పాటు పెరుగు. అది మాత్రమే నీ విజేతగా నిన్ను నిలపడానికి ఉపయోగపడుతుంది అని చెప్పి 21st century life skills విద్యార్థులకు మన అందరం తప్పనిసరిగా చెప్పవలసిన వాటిల్లో ఇవి ముఖ్యమైనవి. తర్వాత మళ్ళీ ఇంకో సెషన్లో కంటిన్యూ చేద్దాం.